సత్యప్రసాద్, మాది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం లంకలగూడ గ్రామం అండి. నేను స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి భక్తుణ్ణి. నా వయసు 55 ఇయర్స్. అంటే నేను రంగా గారి కార్పొరేటర్గా కానీ ఎమ్మెల్యే కానీ చూసిన వ్యక్తిని నేను. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున రాధాబాబు జరిగిన అన్యాయం చూస్తే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న స్వార్థ రాజకీయ నాయకుల యొక్క కబంధ హస్తాల్లో కష్టపడి పనిచేసేవాళ్ళు, పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన వ్యక్తులను మర్చిపోతున్న రాజకీయ నాయకులు ఉన్న రోజులు ఇవి. ఎందుచేతనంటే 72 సంవత్సరాల భారతదేశ స్వతంత్ర భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం అంత కష్టపడి ప్రాణాలు కూడా త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు, అతని కుమారుడు రాధాబాబు. ఇవాళ ఈ రోజున వంగవీటి రాధాబాబుకి జరిగిన అన్యాయం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుచేతనంటే ముఖ్యంగా 1988 రంగా గారి పూర్వం కాపులకు 3-2 సీట్లు మాత్రమే ఏ రాజకీయ పార్టీ అయినా ఇచ్చేది. తర్వాత రంగా గారి ప్రాబల్యం తర్వాత 25-30 సీట్లు ఇచ్చి ఆయన పేరు చెప్పుకుని రాజ్యాధికారం సాధిస్తున్నారు. ఆ రోజున ఆయన మరణానంతరం అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ 1988లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాపు కులస్తులైన ముద్రగడ పద్మనాభం గారు కానీ, చేగొండి హరిరామజోగయ్య కానీ, కల్లా లక్ష్మీనారాయణ, సంగీత వెంకటరెడ్డి, జక్కంపూడి రామ్మోహన్ రావు వీళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు. కానీ వంగవీటి మోహన్ రంగా గారి ప్రాణత్యాగం చేసిన ఆయన కుటుంబ సభ్యులకు మాత్రం ఏ విధమైన పదవి ఇవ్వకపోవడం అప్పుడున్న ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఎటువంటిదో మీకు తెలుసు. ఈ రోజున ఆ రోజున రంగా గారు చచ్చిపోవడానికి కారకులైన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి అని చెప్పుకుంటే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కలిసి ఇలా రాజకీయం చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మా ఆశయం ఒకటే సార్, పేద బడుగు బలహీన వర్గాల ఆశయాల కోసం ప్రాణాలు త్యాగం చేసిన వంగవీటి మోహన్ రంగా గారి కుమారుడు వంగవీటి రాధాకృష్ణ గారు వాటికి అనుగుణంగా ఉన్న పార్టీలో జాయిన్ అయ్యి ఆయన ఆశయాలు నెరవేరుస్తారని మేము కోరుకుంటున్నాం.
వైసీపీ రావడానికి కారణం ఏంటంటారు? బయటకు రావడానికి?
వైసీపీలో రావడంలో ఆయన వంగవీటి మోహన్ రంగా గారి ఫ్యామిలీ అంటే ఒక స్టేటస్ ఉందండి. అలక జనం కాదు, వంగవీటి ఫ్యామిలీ అంటే వంగవీటి పేరు చెబితేనే ఏ రేపు మాపు పుట్టేవాడు కూడా రోమాలు నిక్కపడితే యావత్ భూప్రపంచం ఉన్నంత వరకు మర్చిపోలేని వ్యక్తి ఫ్యామిలీ వంగవీటి ఫ్యామిలీ. అటువంటి ఫ్యామిలీని వ్యక్తి నీ పార్టీలో పోటీ చేసి ఓడిపోతే ఈ రోజున టికెట్ ఇవ్వా?
రంగా గారిని కామెంట్ చేస్తే ఆ పార్టీలో ఆయన కొనసాగాల? నీ కులస్తులు కామెంట్ చేసాడా? ఒకటి కామెంట్ చేస్తే ఏం చేయగలిగా నువ్వు? సస్పెండ్ చేసావా? చేయలా. అటువంటి స్వార్థ రాజకీయం చేస్తూ రాధాబాబుకున్న ఇమేజ్కి నీ ఇమేజ్ పనిచేయదు. జగన్ మర్యాదగా మీకు చెప్తున్నాం జగన్ గారు విషయం, రాధాబాబుని నువ్వు అక్కడ పోటీ చేయి ఇక్కడ పోటీ చేయని బదులు నువ్వు నీ కాన్స్టిట్యూన్సీ వదిలేసుకుని మా వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం వచ్చి పోటీ చేయి, నీకు డిపాజిట్లు లేకుండా చేస్తాం. అది మా కాపు సత్తా, అది మా రంగారమ్మాల యొక్క సత్తా. ఎందుచేతనంటే చాలా బాధాకరంగా చెప్తున్నాం, వంగవీటి ఫ్యామిలీ అంటే స్టేటస్ ఉన్న ఫ్యామిలీ, యావత్ భూప్రపంచం ఉన్నంతసేపు మర్చిపోలేని వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు, ఆయన కుమారుడు రాధాబాబు. రాధాబాబు అంటే నెమ్మదిగా ఉంటాడని, ఏమీ మాట్లాడని అనుకుంటారు, కానీ ఆయన తాను అటువంటి దాన్ని నువ్వు చులకనగా తీసుకుని నువ్వు చేసిన పద్ధతి మాకు నచ్చలా. నీకేమైనా దమ్ముంటే నువ్వు నీ నియోజకవర్గం వదిలేసి మా వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం పోటీ చేయి, అది నీకు రాజకీయమా? మేము చెప్తున్నాం, నీ జిల్లాలో నీ నియోజకవర్గం వదిలే మా నియోజకవర్గం పోటీ చేయి. నువ్వు పెద్ద రాజకీయ పార్టీ అధ్యక్షుడు కదా, నువ్వు ఎక్కడైనా పోటీ చేసి గెలవచ్చు కదా. మరి అటువంటిప్పుడు నీ ప్లేస్ నువ్వు ఎందుకు పోటీ చేస్తున్నావు? నువ్వు మా ఏరియా వచ్చి పోటీ చేయి, అప్పుడు మేము చెప్తాం నీకు సమాధానం. ఒక్కసారి సద్గుణంతో ఆలోచించి వంగవీటి రాధాకపై తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు దాన్ని వెనక్కి తీసుకుని సరైన పద్ధతులు నడుచుకుంటే బాగుంటుందేమో ఆలోచిస్తున్నాం. కానీ రాధాబాబు కూడా మా యొక్క మేము ఎందుకంటే రాధారంగమిత్ర మళ్ళీ నాది పాలకొల్లు మండలం అండి. ఇప్పటికీ కూడా ఎప్పటికీ కూడా నేను బతుకున్నంతసేపు ఆయన కార్యక్రమం చేస్తాను. నా తదనంతరం కూడా నా కుమారుడు కూడా చేస్తాడు. ఎందుకంటే నా మనవడు కూడా చేయొచ్చు. ఆయన భూప్రపంచం ఉన్నంతసేపు మర్చిపోలేని వ్యక్తి.
ఒక బలమైన వర్గం కలిగిన రాధాబాబు బయట రావడం వల్ల వైసీపీకి నష్టం జరుగుతుందంటారు.
లేదండి, మా కాపుల వల్ల ఏ పార్టీ అయినా అధికారంలో సాధించింది.
వైసీపీకి ఏ విధంగా నష్టం?
మా రంగా గారిని చంపే పార్టీకి కూడా అధికారం ఇచ్చాం మేము. మా దౌర్భాగ్యం, మాలో ఉన్న నాయకుల యొక్క వాళ్ళ యొక్క స్వార్థం. ఎందుకు చేస్తానంటే ఈ రోజున రాధాబాబు నువ్వు ఆ పార్టీలో జాయిన్ అవుతున్నావు, తెలుగుదేశంలో జాయిన్ అవుతున్నావు అని అడుగుతున్నారు కదా. రాధాబాబు నీకు తెలుగుదేశంలో జాయిన్ అవుతావు లేకపోతే ఆ పార్టీలో జాయిన్ అవుతావు. రాధాబాబు ఇంకా డిక్లేర్ చేయలేదు. డిక్లేర్ చేయకుండా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మేము దిష్టి బొమ్మలు తగలబెడతామని ఒకడు ఇలా ఇలా మాట్లాడుతున్నారు కదా. అప్పుడు జగన్ టిక్కెట్ ఇవ్వను అక్కడెక్కడ ఇద్దామని చెప్పినప్పుడు మీరు జగన్ని ఏం చేయలేకపోయారే? ఈ మధ్యకాలంలో మాకు ఒక చిన్న విషయం తెలుస్తుందండి. మా నాయకుడు కూడా వైఎస్ఆర్లో, మా కాపు నాయకుడు అని చెప్పుకున్న ఒక ఆయన కూడా వైఎస్ఆర్లో జాయిన్ అవుతున్నాడు. నీ ఏరియా వచ్చి నీ ఊరు వచ్చి కాపులకి రిజర్వేషన్ కుదరదు అన్న వ్యక్తి పార్టీలో నువ్వు ఎలా జాయిన్ అవుతున్నావయ్యా?
దానికి సమాధానం చెప్పండి. నీ ఇంట్లో రంగా గారి ఫోటో ఉండదు, ఆయన పేరు చెప్పుకుని మీరు అధికారం సాధించారు, మంత్రి పదవి పొందారు, డబ్బులు సంపాదించుకున్నారు. ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు ఈ రోజున ఏ స్టేజ్లో ఉన్నాం మేము చూసాం. ఎందుకంటే నా వయసు 55 ఇయర్స్. డిసెంబర్ 25వ తారీఖున ఆయనతో పొలంగా నేను కూర్చోవాలి. నా తండ్రి ఒక ఉపాధ్యాయుడు, అంచేత నన్ను రానివ్వలేదు, నేను కూర్చోలేకపోయాను.
జనసేన పార్టీకి కాపులు అండగా ఉన్నారు కదా, అయితే మీరు వచ్చి వేరే పార్టీకి, అంటే వేరే పార్టీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు.
జనసేన పార్టీకి కాపులు అండగా కుల మతాలకు అతీతంగా పోరాడుతున్నాడు. అతను ఆ పార్టీ పెట్టాడు, అది స్లోగన్ అతనిది. అంతే తప్ప కాపు ముద్ర వేయడం చూడండి. ఒక 2% 3% ఉన్నవాళ్ళు తెలుగుదేశం కమ్మ పార్టీ అని, వైఎస్ఆర్ రెడ్డి పార్టీ అని చెప్పుకున్నారు. వాళ్ళకి ప్రాబల్యం లేదు, మంది లేరు. మాకు 28% ఉన్నారు. ఛాలెంజ్ యావత్ కాపు జాతికి మేము చెప్తున్నాం, రంగా 2019లో కనుక మీరు సరైన స్టెప్ తీసుకోకపోతే మీ కులాన్ని పక్క పెట్టేయండి. మన కులం కాపు కులాన్ని మర్చిపోదాం. ఎందుచేతనంటే ఈ రోజున రాధాబాబుతో ఏ రకంగా ఏ పార్టీలు ఆడుకున్నాయో, కాంగ్రెస్ పార్టీ ఎలా ఆడుకుందో, జగన్ ఎలా ఆడుకున్నాడో మేము చూసాం. రంగా గారిని చచ్చిపోయిన వాడికి నీ తండ్రి అయిన రాజశేఖర రెడ్డి 450 కోట్ల రూపాయల స్థలం ఇచ్చాడు, మాకు తెలుసు. ఎవరిని పార్టీలో జాయిన్ చేసుకున్నాడు రంగా గారిని చంపిన వాడిని.
ఇంతగా అవమానించిన వైసీపీలో మళ్ళీ చేరే అవకాశం ఉంటుందా వాళ్ళు పిలిస్తే?
ఏమండి, ఒక్కసారి జరిగిన పరాభవం మేము మళ్ళీ ఒక చోటికి వెళ్తాం. ఒక చోట మా పరాభవం జరిగిందంటే మేము మళ్ళీ వెళ్ళాం, మా జాతి లక్షణం అది. కానీ ఒక విషయం, రంగాగారి ఆశయాల కోసం రాధాబాబు నిర్ణయాన్ని మేము స్వాగతిస్తాం.
అది ఏ పార్టీకి మీరు ఎక్కువ మొగ్గు చూపుతారు తెలుస్తుంది?
ఏ పార్టీ అని కాదు సార్, ఇప్పుడు పార్టీ అనేది ఇక్కడ ఏ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఆయన ఆశయాల కోసం ఏ పార్టీ అయితే ఈ రోజున అనుగుణంగా నడుస్తుందో ఆ పార్టీలో జాయిన్ అయితే మాకు మంచిది అనిపిస్తుంది.
మీరందరూ మాత్రం ఆయన ఏదైనా ఏదైనా తీసుకుంటే దానికి చేస్తారు.
దానికి మేము ఆయన వెనకాల ఉంటాం, దేనికైనా రెడీ మేము. ఎందుకంటే ఇంత ఒక్కరికి చెప్తున్నామంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి సార్. మా యొక్క 72 సంవత్సరాల భారతదేశంలో మేము బానిసలుగా బతుకుతున్నాం కాపులు. మా వాళ్ళు ఏంటంటే చెప్పుకుంటారు తప్ప 28% ఇటువంటి కార్యక్రమం అమలు చేయలేకపోతున్నారు. రంగాగారిని పోగొట్టుకున్నామంటే మా దౌర్భాగ్యం. ఆయన ఎటువంటి వ్యక్తో మీకు తెలుసు, కానీ మాకు ఇప్పటికీ మేము బాధపడతాం, ఇప్పటికీ మేము తలుచుకుని ఏడుస్తాం ఆయన గురించి. కానీ 88లో నగ్గిన తర్వాత రత్నకుమార్ గారు ఎమ్మెల్యే అయినా సరే ఒక పదవి గారు ఏమి ఇవ్వలేని పార్టీ అది. అంటే రంగా గారిని అడ్డు పెట్టుకుని వాళ్ళ అతపతాలం వెళ్ళిపోతారు. 1988 కాంగ్రెస్ పార్టీ నగ్గకపోతే కాంగ్రెస్ పార్టీ ఇంకా లేదు. అటువంటి సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఆయువు పోసిన మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా గారు.
ఆయన పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చారు తప్ప అధికారం కోసం ఎప్పుడు కూడా ఆయన పోలా. ఆయన కార్పొరేటర్ ఎక్కడ బ్లాక్ సినిమాల్లో పనిచేసే వాళ్ళని కార్పొరేటర్ చేశారు, రిక్షా తక్కువ వాళ్ళని కూడా కార్పొరేట్ చేశారు. కష్టపడి పనిచేసే వాళ్ళని ఆయన మంచి పదవులు ఇచ్చి ఆదరించాడు. ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే, ఆయన ఆశయాల కోసం ఎవరైతే ఏ పార్టీ అయితే ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుస్తుందో ఆ పార్టీలో రాధాబాబు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇండిపెండెంట్గా పోటీ చేయాలంటే అన్నీ కావాలి. రేపొద్దున ఇప్పుడే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా రాధాబాబు ఎమ్మెల్యే ఉన్నా కూడా రాధాబాబు చెప్పినా సరే చేయలేని వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. నా తండ్రి గజం 50 రూపాయలు చెప్పుని ఇస్తానని స్థలాన్ని కంచేపు ఇస్తానని చెప్పేసి కంచేపు ఇవ్వనని చెప్పి మోసం చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి.
అంటే ఏ పార్టీ అయినా సరే, రేపొద్దున ఏ పార్టీ అయినా సరే రంగారాధ మండలి వాళ్ళ ఆశయాల కోసం లేదా ఒక రాధాబాబు కూడా సరైన ఒక స్థానం కల్పిస్తానని హామీస్తే, స్పష్టమైన హామీస్తే నేను చేరతారా, లేకపోతే మీ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయంటారు?
స్పష్టమైన హామీ ఇవ్వాలి. రాధారంగా మిత్రమైన సభ్యులందరూ కూర్చుంటారండి, రాధాబాబుతో అందరూ కూర్చుంటారు. వాళ్ళ నిర్ణయం రాధాబాబు నిర్ణయమే మా నిర్ణయం. కానీ వాళ్ళందరితో కూర్చుని సమాలోచన జరిపి ఆయన మంచి నిర్ణయం తీసుకుంటారు తప్ప అలవకంగా నిర్ణయం తీసుకునే వ్యక్తి కాదు. ఎందుకంటే ప్రపంచం ఉన్నంతసేపు మర్చిపోలేని వ్యక్తి వంగవీటి మోహన్ గారు, అతని కుమారుడు వంగవీటి రాధాబాబు.
ఓకే.
అంచేత తప్పుడు నిర్ణయాలు తీసుకుని ఎవడో ఏదో చెప్పాడని ఎవరు అసలు రాధాబాబు నిర్ణయం చేయకుండా ఈ కాపు నాయకులు మీరు తెలుగుదేశంలో జాయిన్ అవుతావా, నీ తండ్రిని చంపిన పార్టీలో జాయిన్ అవుతావా అన్నాడు. తండ్రిని చంపిన పార్టీలో జాయిన్ అవ్వడం కాదు, తండ్రిని చంపిన వ్యక్తికి సపోర్ట్ చేసిన పార్టీ ఎవరు జనాలకు తెలుసు. చెప్పకలా జనాలు తెలుసు, జనాలు తెలుసు. ప్రత్యక్షంగా చెప్తున్నాం మేము Rajasekhara Reddy Congress.
Subscribe us and press the bell icon for more interesting updates.